Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. వాస్తు నవరత్న యంత్ర మంత్ర ఈ మూలికా శాస్త్రము ఇవన్నీ ఉన్నాయా లేవా అనే దాని మీద నా అన్వేషణ. అయితే నా అన్వేషణ భాగంగా నేను ఎన్నో స్ట్రగుల్ చేసి దీని మీద ఉన్నదా లేదా, దైవం ఉందా లేదా అనే దాని గురించి కూడా నేను ట్రై చేసిన. అయితే దైవశక్తి గురించి నాలాగానే ఔరంగాబాద్ ఔరంగాబాద్కర్ ఔరంగాబాద్కర్ ఏం ఔరంగజేబ్ ఔరంగజేబ్ అంటారు అని. అయితే ఈ ఔరంగజేబ్ ముసల్మాన్ ఒక రాజు అన్నమాట. వాడు వాడు ఖురాను రాసి చేయితోటి రాసి దాన్ని నమ్మి భోజనం తినేది, రాజైనా సరే ప్రజల సొత్తు నాకు అవసరం లేదని. అటువంటి వాడు వానికి ఓ పిచ్చి ముదిరి ఉసరేలి ఉసరేలి తొండ ఉసరేలి అయినట్టు వాడు ఏం చేసిండంటే, ఇంతమంది దేవాలయాలు కట్టిస్తున్నారు హిందువులు, దీని లోపల దైవం దయ్యం లేకున్నా కానీ వీడు ఇంత ఇంత లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గుళ్ళు కట్టిస్తున్నారు, అసలు దేవుడు ఉన్నాడా వీళ్ళు అన్నట్టు.
ఉంటే ఆ గుళ్ళు నేను ముట్ట, దేవుడు లేడనుకో ఆ గుడిని కొట్టి కూలగొట్టేసేయాలి, విగ్రహాలు వాళ్ళ కొట్టేసేయాలి. వాడు అంత పట్టుదల మనిషి అనమాట. వాడు ఏం చేసిండు, చక్కగా పోయి మన అజంతా ఎల్లోరా ఉన్నాయి కదా గుహలు, అందులో ఆరు నెలలు తిప్పలవాడి వలగొట్టిండు. కొన్ని ఆడు కంప్లీట్ చేయలేదు, ట్వంటీ పర్సెంటే వలగొట్టగలిగాడు. అయితే మరి ఆడు తిరుక్కుంటా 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 ఏం చేసిండు, ఇక్కడ మా ఏరియాలో మీరు వచ్చినప్పుడు దర్శనం చేసుకోవచ్చు, చాలా పవర్ఫుల్ టెంపుల్ కర్మన్ ఘాట్ అని ఉన్నది. ఇక్కడ మేము ఇప్పుడు మేము ఉండేది ఎల్బీనగర్ సైడ్ కదా, జర ముందుకు పోతే కర్మన్ ఘాట్ అని వస్తుంది. ఆ కర్మన్ ఘాట్లో ధ్యానాంజనేయ స్వామి అని ఉంటుంది, ఇట్లా ధ్యానంతో ఉంటాడు. ఈయనను వీరాంజనేయ స్వామి, పంచముఖ హనుమాన్ అంటారు ఈయనను. అయితే ఈ ధ్యానాంజనేయ స్వామి ఏదైతుందో ఆయన టెంపుల్ ఎట్లా అక్కడ ఉన్నది ఏర్పడ్డది ఎట్లా అంటే, ఈ కాకతీయ రాజులు ఉంటారు కదా, రెడ్డి రాజులు, సారీ రెడ్డి రాజులు అక్కడక్కడ వాళ్ళు వేట చేసుకొని, అంతా అడవి ఒకప్పుడు వేట చేసుకొని వస్తుంటే అక్కడ ఒక దాంట్లో పొదలల్లా రోమ్ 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 రామ్ అని సౌండ్ వస్తుంది. ఏందిరా అని చెప్పేసి ఆ దగ్గర ఉన్న సైనికులను పోయి చూసి రాకుండా ఆయన పంపిస్తే వాళ్ళంతా సైనికులంతా వెతకంగా వెతకంగా ముళ్ళ చెట్లల్లో ఒక విగ్రహం ఉంది. ఆ విగ్రహం నోరు తెరిచి ఉన్నది, ఇట్లా తెరిచి ఉంది అనమాట. దాంట్లోకి వెళ్ళి ఆ సౌండ్ వస్తుంది రామ్ రామ్ అని. అప్పుడు ఏం చేస్తారు ఆ రాజులు, రెడ్డి రాజులంతా ఇది ఇక్కడ టెంపుల్ కట్టియాలని అని చెప్పేసి టెంపుల్ కట్టించారు. టెంపుల్ కట్టించి వాళ్ళు వాళ్ళ రాజపాలన వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే వీడు ఏం చేసిండు, అన్ని గుళ్ళు కొట్టుకుంటా కొడుకుంటా ఈ ఔరంగజేబు గాడు ఈ కర్మన్ ఘాట్ కూడా వచ్చిండాడు. అప్పుడు ఏదో పేరు ఆ ఏరియాకు, ఆ ఊరి పేరు ఇది రాను రాను ఆ కర్మన్ ఘాట్ అని ఎందుకు వచ్చిందంటే ఆడు ఆడు వచ్చిన తర్వాతనే వచ్చింది, ఔరంగజేబు వచ్చిన తర్వాత. ఆడు ఏం చేసిండు, అయి పోయి చూసిరా పోయినా అని చెప్పేసి తోలిచ్చిండు. పోయి తోలగానే వాళ్ళు చూసి పోయి ఆడు ఏం చేయాలి, మన మన విధి, ఈ గుళ్ళో ఎవడన్నా కోయితో హైరే భగవాన్ మేరకు జవాబు చేయతో ఈ మందిర్ రక్తున్నాయితే తోడుదేతు, ఎవడన్నా దేవుడు అనేటోడు ఇంట్లో ఉంటే నాకు సమాధానం ఇవ్వాలి, లేకుంటే గుడిని గోలగొట్టి పారేస్తా అని అనమాటాడు అనమాట. ఆ సైనికులు పోయి ఆడ పోయి, ఏ ఇల్లు ఎవరైనా రా దేవుళ్ళు ఉన్నారా చెప్పురి, సమాధానం లేకుంటే మా రాజు ఇదంతా గులగొట్టమంటున్నాడు అంటే ఏం సౌండ్ రాలేదనుకో, ధన ధన గులగొట్టుడు వచ్చు. ఇది పిచ్చాంది. ఆడు ఖురాను చేతితోటి రాసి అమ్ముకొని దాన్నే భోంచేసేటోడు, అంత భక్తుడు అనమాట. ఆయనకి పిచ్చి ముదిరి తొండ పూసర లేక అట్లా అయిపోయిండు. అయితే వీడికి వచ్చిండు కర్మన్ ఘాట్ వచ్చేసి, ఏ కోయితవి భగవాన్ అయితే మీరు జవాబు దేవా అని అన్నాడు. ఎవరన్నా ఉంటే నాకు జవాబు ఇరని. ఏ రాజన్ కరో మన్ గట్ జబ్ అందరావు అంటే, ఏ రాజు నువ్వు మనసు గట్టిగా చేసుకోరా, కరో మన్ గట్టు కర్ నీ మనసును గట్టి చేసుకొని జబ్ అందరావు అని చెప్పేసి సౌండ్ వచ్చేసింది. ఈ నోరు ఇట్లనే ఉంటుంది హనుమంతుది ఇప్పటికి. అక్కడ అనుకున్న పనులన్నీ ధ్యానం అంటే అయితే నేను అక్కడ ధ్యానం చేస్తుంటే ఆయన ఇట్లా సగం వరకే ఉంటుంది, ఇట్లా కూర్చొని ఉన్నాడు. ఒక పెద్ద వృక్షం కనబడుతుంటుంది, ఆయన చుట్టూ దీపాలు తిరుగుతుంటాయి ఇట్లా లోపల. ఇది నాకు ధ్యానంలో వచ్చింది. అయితే అక్కడ ఏ పని అనుకుంటే అప్పుడు నేను కూడా ఈ ఏదైతే సకల శాస్త్ర గ్రంథాన్ని రాసినో ఆడ కూర్చొని ఓ మూలకు కూర్చొని రాస్తుంటే అక్కడ ఎవ్వరు పబ్లిక్ రాకపోయేది. అక్కడ పూజారులు ఇద్దరు ముగ్గురు ఇద్దరు పూజారులు ఉండేది. వాళ్ళ భోజనాలకు కూడా కష్టము, వాడు ఇచ్చేటోడు కూడా మొండికి వాళ్ళు ఉండేరు పాపం. నేను కూడా పొద్దున పోతుంటే సాయంత్రం దాకా తిండి టికాన్ లేకుండా ఈ రాసులు పిచ్చేతోటి ఉంటుంటే అయితే వాళ్ళు నాకు ఇంత పులిహోర ఇచ్చిద్దురు, వాళ్ళ ఇంట్లో వండుకొని తెచ్చి నైవేద్యం పెడుతురు, అదే ఇంత పెడుతురు నాకు. అయితే అలాంటి దేవాలయం ఇవాళ అన్నదానాలు పెడుతురు అక్కడ. ఎక్కడ ఏ టెంపుల్ అన్నదానం పెడితే అక్కడ పబ్లిక్ అనేది అట్రాక్షన్ అవుతుంది. అన్నదానం అన్నమూర్తినాదేవి అన్నపూర్ణాదేవి ఎక్కడుంటే శుభిష్టం ఉంటుంది. అయితే అక్కడ సత్యనారాయణ వ్రతాలు అన్నదానాలు అవుతుంటాయి. అయితే కర్రో మన్ గట్ అన్నది కదా, అందుకనే కర్ మన్ గట్ అని పేరు వచ్చింది దాని పేరు. ఏది ఆ విగ్రహం పలికింది కదా హనుమంతుడు, కర్మన్ ఘట్ అని వచ్చింది. ఆ విగ్రహాన్ని అక్కడ ఉన్న టెంపుల్ని దర్శనం చేసుకొని ఖచ్చితంగా అనుకున్న పనులు సక్సెస్ఫుల్ ఉంటాయి. అంత పవర్ఫుల్ టెంపుల్ ఇది మాకు దగ్గరలో ఉన్నది, మీరు దర్శనం చేసుకోవచ్చు. అయితే ఏంటంటే అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసేది ఒక హాల్ ఉన్నది. నేను కండ్లతో చూసిన ఒక గుర్రం మీద మనిషి కూర్చొని పొయ్యే అంత సొరంగం ఉండే, దాన్ని మూసేసిర్రు. అది ఎందుకు ఉంది ఆ సొరంగం అంటే అక్కన్న మాదన్న అనేటోళ్ళు ఇద్దరు ఉండిరి, తానేష అనేట ఆయన ఉండే వాళ్ళ రాజు. అయితే ఈ అక్కన్న మాదన్నలు మంత్రులు. అయితే వీళ్ళు ఇక్కడ కర్మన్ ఘాట్కు దర్శనానికి వచ్చేది. అయితే ఈ మంత్రులు వస్తుంటే ఏమవుతుంది, అన్నీ ఆపేసేస్తారు కదా, అంత పబ్లిక్ని ఆపేస్తారు. వాళ్ళ చూసి ఇప్పటివాడైతే ఆపని ఏమైనా చావని అని అడుగు నిమ్మలంగా స్కాడుని పెట్టుకొని వస్తాడు, రోడ్లన్నీ ఆపిస్తాడు. ఆయన వాళ్ళు అట్లా చేయలే పాపం. వాళ్ళు అండర్ గ్రౌండ్ నుంచి గోల్కొండ కిలా నుంచి ఇక్కడ Karmanghat టెంపుల్ దాకా ఓ సొరంగం ఏర్పాటు చేసి దాంట్లోకి వెళ్ళి వచ్చే వాళ్ళు. ఆ సొరంగం నేను కళ్ళతో చూసిన. అప్పటి మహానుభావులు నిస్వార్థపరులు, అట్లా జరిగింది. అయితే ఈ Karmanghat Hanuman టెంపుల్ ఏదైతే ఉందో ఇది పంచలో విగ్రహము ఇక్కడ పూజ చేయించినవి ఉంటాయి. మీరు కావాలనుకుంటే కూడా మీ ఇంటికి పంపించేస్తా. Karmanghat హనుమాన్కు మీరు దర్శనం చేసుకోండి, పునీతులు కాండి. మీరు నన్ను కలవాలని అనుకుంటే మాత్రము పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నేను ఆఫీస్తుంటా. మీరు నాతోటి మాట్లాడాలంటే పొద్దున ఏడు నుంచి తొమ్మిది వరకు మీకు నేను <clears throat> నిర్విఘ్నంగా మాట్లాడతా. మీ లోపల ఐక్యమై మీకు ఏదైతే <clears throat> సమస్యలు ఉంటాయో ఆ సమస్యలకు పరిష్కారం చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అయితే <clears throat> నా ప్రోగ్రాం మీకు నచ్చింది అనుకోండి, నా యొక్క సేవ నచ్చింది అనుకోండి, పది మందికి షేర్ చేసి పంపించండి. మీకు ప్రాబ్లమ్స్ లేకుండా వచ్చి ఇతరులకు ఎవరికైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు పంపించండి, షేర్ చేసి పంపించండి. వాళ్ళు ఏదన్నా ఆపద ఉంటే వస్తారు, చూయించుకుంటారు, బాగుపడతారు. మీకు కూడా ఆ పుణ్యంలో ఒక భాగం దక్కుతుంది. మళ్ళీ వచ్చేసి నా ప్రోగ్రాం మీకు నచ్చితే నన్ను ప్రోత్సహించాలని అనుకుంటే మాత్రం ఒక లైక్ చేయండి. మళ్ళీ వచ్చేసి మీరు స- సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు ఓ పది మందికో పదిహేను మందికో మీకు తోచిన కాడ మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి పంపించండి. జై గురుదత్త.